యాదగిరిగుట్ట దేవస్థాన ఉద్యోగుల బదిలీల విషయంలో ప్రభుత్వం తాత్సారం చేస్తున్న విషయమై ఈరోజు మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం పైన విమర్శలు చేసి ఎంప్లాయీస్ ఎప్పుడు ఇక్కడనే ఉంటారా అన్నట్టు మేము రాగానే ఉద్యోగ బదిలీలు ఉంటాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చి 8 నెలలు అయినా కూడా ఈ యొక్క ఉద్యోగుల బదిలీలు లేవు. గతంలో ఏఈఓ చంద్రశేఖర్ మరియు కొంతమంది ఉద్యోగులు బదిలీ అయినారు. కానీ ఇప్పుడున్న ఉద్యోగులు ఇక్కడనే నియామకమై రిటైర్మెంట్ కూడా ఇక్కడనే అవుతున్నారు. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులతో వీళ్ళు సత్సంబాలు ఏర్పాటు చేసుకొని ఈరోజు అవినీతికి పాల్పడుతూ యాదగిరిగుట్ట దేవస్థాన అభివృద్ధికి ఆటంకం కల్పిస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళు తెల్లారులేస్తే హైదరాబాద్ నుండి గుట్టకు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. వీళ్ళు నివాసం ఉండడానికి ఇష్టపడని యొక్క యాదగిరిగుట్ట మీరు ఉద్యోగం చేయడానికి మీకు ఎందుకని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. దీంతో పాటు వీళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో కంపెనీలు ఏర్పాటు చేసి దేవస్థానం కాంట్రాక్టర్లో వీళ్ళు భాగమై ఈ రోజు అవినీతికి పాల్పడుతున్నారు. మరి వీటితో పాటు కొండ కింద ఏవైతే స్థానిక లక్ష్మీనరసింహస్వామికి చెందినటువంటి ఆస్తులు ఉన్నాయో ఆ యొక్క ఆస్తులను గతంలో ఈవో గారు గుర్తించి ఇది చేయడం జరిగింది, మార్క్ చేయడం జరిగింది. అయితే ఆ గెజిట్లో ఉన్నటువంటి ఆస్తులను వీళ్ళు స్వాధీనపరచుకోవడానికి కూడా ఈ రోజు వీళ్ళు వెనకడుగు వేసే విధంగా వీళ్ళ వ్యవహారం ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులకు వీళ్ళ భయం కాబట్టి ఆ యొక్క ఆస్తులను వీళ్ళు స్వాధీనపరచుకునే విధంగా వీళ్ళు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవడం లేదు. దీని విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీంతో పాటు కొండపైన ఉన్నటువంటి ఏవైతే మూడు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో వాటిని కంప్లీట్ గా భక్తులకు అందుబాటులో ఉంచాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతో పాటు కొండపైన ఉన్నటువంటి విష్ణు పుష్కరిణి యొక్క వైశాల్యం పెంచి భక్తుల మనోభావాలకు ఇబ్బంది కలగకుండా దాన్ని పూర్తి అందుబాటులో తేవాలని మేము కోరుకుంటున్నాం. అయితే ఈ మూడు బిల్డింగ్లో ఏదో ఒక బిల్డింగ్లో సత్యనారాయణ వ్రత మండపాలు అనేటి కొండపైకి తేవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.